This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 69. ఆనంది తల్లిదండ్రులు ఎలా చనిపోయారు? దానికి కారణం ఎవరు? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లంగా జాకెట్తో ఉన్న ఆనంది డోర్ శబ్దం విని వెనక్కి తిరుగుతుంది. ఒక్కసారిగా అశ్విన్ ఆనందిని అలా చూసి స్టాచ్యూ అయిపోతాడు. అశ్విన్ అలా చూసినందుకు ఆనంది అరవబోతుండగా ఒక్క అడుగులో అశ్విన్ తన దగ్గరికి వచ్చి నోరు మూస్తాడు. ఆనంది బెదిరిగా చూస్తూ ఉంటుంది. నువ్వు అరిచావంటే నేను నిన్ను ఏదో చేస్తున్నానని కింద అందరూ అనుకుంటారు, సైలెంట్గా ఉండు అని సీరియస్గా చూస్తూ చెప్తాడు. సరే అన్నట్టుగా ఆనంది అమాయకంగా తల ఊపుతుంది. అశ్విన్ తనని అలాగే చూస్తూ చూపుల్ని తన జాకెట్ మీద నిలుపుతాడు. వెంటనే ఆనంది చేతులతో తన అందాలను దాచుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. నేను నిన్ను ఇలా చూస్తుంటే నువ్వు ఎలా ఇబ్బంది పడుతున్నావో, ఉదయం నన్ను షర్ట్ లేకుండా చూసినప్పుడు కూడా నేను ఇలాగే ఇబ్బంది పడ్డాను. ఇప్పుడు నా ఫీలింగ్ నీకు అర్థమైందా అని అడుగుతాడు తన నోరుని అలాగే మూసి ఉంచి. అర్థమైంది అన్నట్టుగా తల ఊపుతుంది. తనని అలాగే తీసుకెళ్లి గోడకి ఆనిచ్చి ఒక చేత్తో తన నోరు మూసే ఉంచి ఇంకొక చేత్తో తన్ని గోడకి లాక్ చేసి, అయినా నేను వస్తానని తెలిసి కూడా ఇలా బట్టలు ఎందుకు విప్పుకున్నావే అని అంటాడు. నోటి మీద నుంచి చేయి తీస్తే సమాధానం చెప్తాను అన్నట్టుగా కళ్ళతో సైగ చేస్తుంది. అశ్విన్ తన చేయి తీసి ఇప్పుడు రెండు చేతులతో తనని గోడకి లాక్ చేసి, ఏం చెప్తావో చెప్పు అని అంటాడు. ఇప్పటి వరకు నాకంటూ ఒక రూమ్ ఉండేది కదా, ఆ అలవాటు ప్రకారమే డోర్ వేసుకోకుండా డ్రెస్ మార్చుకుంటున్నాను, ఈలోపు నువ్వు వచ్చావు యమ్మా అని అంటుంది చిరుకోపంతో. కానీ ఇక నుంచి జాగ్రత్తగా ఉండు, ఈసారి ఇలా కనిపించావనుకో రేప్ చేసి పడేస్తాను అంటూ బెదిరిస్తాడు. అమ్మో రేప్ చేయొద్దు, ఇక నుంచి నేను చాలా జాగ్రత్తగా ఉంటాను అని అంటుంది జాకెట్ మీద చేతులు పెట్టుకుంటూ. అది సరే గాని మా చెల్లెలతో సై అంటే సై అంటూ కాలు దువ్వటానికి రెడీ అవుతున్నావేంటి అని అడుగుతాడు. నీ చెల్లెలు ఏమైనా తక్కువ? రావడం రావడమే నేను నీకు అర్ధ మొగుణ్ణి అంటూ ఆడపడుచు పెత్తనం చూపించడం మొదలుపెట్టింది. ఆ పెత్తనం చూపిస్తే నేనెందుకు కోరుకుంటాను అని అంటుంది.
అంతేనా? ఇలా చేయమని నీకెవరైనా ట్రైనింగ్ ఇస్తున్నారా అని అడుగుతాడు చైతన్య మీద అనుమానంతో. ఆడపడుచుని టార్చర్ పెట్టడం కోసం ట్రైనింగ్ తీసుకుంటారని నాకు తెలియదే. ఎక్కడైనా ట్రైనింగ్ కోర్సులు ఉన్నాయమ్మా? ఉంటే చెప్పు, నేను వెంటనే వెళ్ళి జాయిన్ అవుతాను అని అంటుంది ఎగ్జైట్మెంట్తో. ఏయ్, నా చెల్లెని టార్చర్ పెట్టాలని నీకంత సంతోషంగా ఉందా అని అడుగుతాడు కాస్త కోపంగా. అది చెల్లెలు కాదు, పెద్ద శివంగి. ఆ శివంగి నాకు అస్సలు నచ్చలేదు అంటుంది కోపంతో. నీకు తను ఎలా నచ్చలేదో తనకు కూడా నువ్వు అలాగే నచ్చలేదు, అందుకే తనకు కూడా నీతో అలా ప్రవర్తిస్తుంది అని అంటాడు. ఏడ్చిందిలే, ఈ ఆనంది అంటే నచ్చని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, ఒకవేళ ఉంటే వాళ్ళు పిచ్చోళ్ళన్నట్టే అని అంటుంది. ఏయ్, ఎవరే పిచ్చోళ్ళు అంటాడు కోపంగా. అబ్బా యమా, మనమిద్దరం పక్క పక్కన ఉంటే ఇలాగే గొడవలవుతాయి, ముందు వెళ్ళిపో. ఈ లంగా జాకెట్తో నీ ముందు ఎంతసేపు అని నిలబడను, నువ్వు వెళ్తే నేను డ్రెస్ మార్చుకుంటాను అని అంటుంది. దాంతో గోడకు పెట్టిన చేతులు తీసి అలా ఉన్న తన్ని టాప్ అండ్ బాటమ్ స్కాన్ చేస్తుంటాడు. వెంటనే ఆనంది సిగ్గు భయంతో జాకెట్ మీద మళ్ళీ చేతులు పెట్టుకొని ప్లీజ్ అమ్మా వెళ్ళిపో అని అంటుంది. అశ్విన్ ఆ పక్కనున్న టవల్ తీసుకుని నేను వాష్రూంలోకి వెళ్ళొచ్చేసరికి డ్రెస్ చేంజ్ చేసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకొని ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్ తీసుకుని చేంజ్ చేసుకుంటుంది. నైట్ 8 అవుతుండగా అశ్విన్ గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ ఏదో ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటాడు. ఆనంది రూములో నుంచి కిందికి వస్తుండగా సోఫాలో శిరీష నందిత ఒడిలో తలపెట్టి పడుకొని కబుర్లు చెప్తూ, 2 రోజులు ఫుల్గా నీతో టైం స్పెండ్ చేసి ఆ తర్వాత నేను జాబ్ చూసుకొని బిజీ అయిపోతానమ్మా అని అంటుంది. సరే తల్లి, నీ ఇష్టం, నేను కూడా ఈ 2 రోజులు ఆఫీస్కి వెళ్లకుండా నీతోనే ఉంటానులే అని అంటుంది నందిత ఒడిలో పడుకున్న కూతురు తల నిమురుతూ. ఆనంది ఆ తల్లి కూతురుని చూసి ముందు సంతోషపడి తర్వాత ఎమోషనల్గా ఫీల్ అవుతూ, అమ్మ ప్రేమంటే అలా ఉంటుందేమో అని మనసులో అనుకుంటుంది. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఆనంది అక్కడే ఉండిపోతుంది. ముత్యాలు, శిరీషకి భోజనం తీసుకురా, తను లంచ్ కూడా సరిగ్గా చేయలేదు అని అంటుంది నందిత.
అలాగేనమ్మా అంటూ ముత్యాలు కిచెన్లో నుంచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ప్లేట్లో అన్ని ఐటమ్స్ వడ్డించుకొని వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇవాళ మీ అమ్మగారే స్వయంగా మీకు ఇష్టమైన డిషెస్ చేశారు సిరి మేడం అని అంటుంది. Thank you అమ్మా అని శిరీష ఒడిలో నుంచి లేచి కూర్చుంటే నందిత ఆ ప్లేట్ అందుకొని, నేనే నీకు స్వయంగా తినిపిస్తాను ఉండు అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి భోజనం కలిపి కూతురికి ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. అది చూస్తున్న ఆనందికి ఎమోషనల్తో కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ, తల్లి ప్రేమ ఇంత అపురూపంగా ఉంటుందని మొదటిసారి తెలుస్తుంది అని అనుకొని తిరిగి రూమ్లోకి వచ్చి, అసలు మా అమ్మ ఎలా ఉండేది, మా అమ్మ నాన్న ఎందుకు చనిపోయారు అని అనుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఆ కన్నీళ్లతోనే అమర్కి ఫోన్ చేస్తుంది. అమర్ సీక్రెట్ డ్రాయింగ్ రూమ్లో కూతుర్ని చూసిన సంతోషంలో కూతురు బొమ్మను గీస్తూ ఉంటాడు. ఆనంది నుంచి ఫోన్ రావడం చూసి నవ్వుతూ లిఫ్ట్ చేసి, ఏంటమ్మా అని అంటాడు. అసలు మా అమ్మ ఎలా ఉండేది మావయ్య, మా అమ్మ నాన్న ఎలా చనిపోయారు అని అడుగుతుంది. అప్పుడే అశ్విన్ రూమ్లోకి రాబోతూ ఆనంది మాటలు విని చాటుగా అక్కడే ఆగిపోతాడు. ఆనందికి చైతన్యకి తల్లిదండ్రులనే ఆలోచన రాకుండా ఎంతో ప్రేమగా చూసుకుంటూ వచ్చిన అమర్కి ఇప్పుడు ఆనంది తల్లిదండ్రుల గురించి అడిగేసరికి హృదయం ముక్కలవుతుంటుంది. చెప్పు మావయ్య, అసలు మా అమ్మా నాన్న ఎలా చనిపోయారు అని అడుగుతుంది. శశాంక్ నుండి నందితను కాపాడబోయి మీ అమ్మా నాన్న బలయ్యారని నీకు ఎలా చెప్పనమ్మా అని మనసులో అనుకుంటూ తల్లడిల్లిపోతుంటాడు. అశ్విన్ అక్కడే ఆగిపోయి ఆనంది మాటలు వింటుంటాడు. బొమ్మ మా ఆడపడుచు మీద చూపించే ప్రేమను చూస్తుంటే నాకు కూడా మా అమ్మ ఉండి ఉంటే బాగుండనిపించింది మావయ్య. తల్లి ప్రేమ అంత మధురంగా ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసింది. అసలు మా అమ్మ నాన్న మా చిన్నతనంలోనే ఎందుకు చనిపోయారు మావయ్య అని అడుగుతుంది కన్నీళ్ళు పెడుతూ. ఆనంది అలా అడుగుతుంటే అమర్కి దేవి రమేష్ చనిపోయే సంఘటన గుర్తొచ్చి కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతూ, అది ఆనంది, మీ అమ్మా నాన్న ఓ కారు యాక్సిడెంట్లో చనిపోయారమ్మా అని తడబడుతూ చెప్తాడు. ఆ మాటలు విని ఆనంది ఇంకా కన్నీళ్ళు పెడుతూ, మా చిన్నతనంలోనే మా అమ్మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయారంటే మా అన్నయ్య నేను ఎంత దురదృష్టవంతులమో మావయ్య అని అంటుంది. ఆనంది మాటలకు అశ్విన్ బాధపడుతూ ఆ మాటలు వింటుంటాడు.
మీ అమ్మ మీ నాన్న అందించే ప్రేమని నేను మీకు అందించలేకపోయానా ఆనంది అని అమర్ బాధపడుతూ అడుగుతాడు. అయ్యో, మీరు మా మీద చూపించే ప్రేమ భూమి ఆకాశంతో కూడా పోల్చలేం మావయ్య. మీ ప్రేమను వాటితో పోలిస్తే భూమి ఆకాశం చాలా చిన్నగా అనిపిస్తాయి. కానీ ఎందుకో మావయ్య, ఇవాళ ఆ తల్లి కూతురిని చూడగానే మా అమ్మ కూడా ఉంటే బాగుండని అనిపించి మీకు ఇలా ఫోన్ చేశాను. ఇలా మాట్లాడి మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించు మావయ్య అని అంటుంది కన్నీళ్ళు తుడుచుకుంటూ. చచా, నువ్వు నన్ను క్షమించమని అడగటం ఏమిట్రా, నీ మాటలు నన్నేమీ బాధ పెట్టడం లేదులే అని అమర్ కన్నీళ్ళు తుడుచుకొని, నేను మీ అత్తయ్యతో మాట్లాడతాను, ఓ 2 రోజులు ఇక్కడికి వస్తావమ్మా అని అడుగుతాడు. ఆనంది నిలయంలో అడుగు పెట్టడానికి వీల్లేదని అశ్విన్ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని, లేదులే మావయ్య, నేను ఇక్కడే ఉంటాను, మరెప్పుడైనా వస్తానులే అని అంటుంది. సరే తల్లి, ఏవేవో ఆలోచనలు పెట్టుకుని బాధపడకు, ప్రశాంతంగా ఉండు అని అంటాడు. ఆనంది కన్నీళ్ళు తుడుచుకొని, సరే మావయ్య, ఇక ఉంటాను, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఆనంది మాటలు విని అశ్విన్కి లోపలికి వెళ్ళాలనిపించక తిరిగి మళ్ళీ కిందికొస్తాడు. అప్పటికి కూడా నందిత కూతురికి నవ్వుతూ మాట్లాడుతూ తనకి భోజనం తినిపిస్తూ ఉంది. వాళ్ళని అలా చూసి ఆనంది తన తల్లిని గుర్తు తెచ్చుకుని బాధపడిందని అశ్విన్కి అర్థమై వారిని చూస్తూ ముభావంగా అక్కడి నుంచి వెళ్ళబోతుంటే, భోజనం చేయకుండా మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు అశ్విన్ అని అడుగుతుంది నందిత శిరీషకి భోజనం తినిపిస్తూ. అది అమ్మా, కాసేపు ఉన్నాక చేస్తానులే అని అంటాడు. ఆనంది కూడా ఇంకా భోజనం చేయలేదురా, ఇద్దరూ వచ్చి భోజనం చేస్తే పోయేది కదా అంటుంది నందిత. కొద్దిసేపు ఉన్నాక మేం చేస్తాంలేమ్మా, శిరీషకి పెట్టేసి నువ్వు కూడా తిని వెళ్ళి పడుకోండి అని చెప్పి అశ్విన్ గార్డెన్లోకి వెళ్ళిపోతాడు. అన్నయ్య ఏంటమ్మా ఏదో డల్గా కనిపిస్తున్నాడు అని అడుగుతుంది శిరీష. ఏమో, ఇంతకు ముందు వరకు బాగానే ఉన్నాడు, సడన్గా ఏమైందో నాకు కూడా అర్థం కావడం లేదు అని అంటుంది నందిత. ఇక్కడ అమర్ ఆనంది మాటలకి బాధపడుతూ డ్రాయింగ్ వేసిన కూతురు బొమ్మను చూస్తూ చేతిలో ఉన్న బ్రష్ని పక్కకు పెడతాడు. ఆ రూమ్ నిండా కూడా అమర్ వేసిన నందిత అశ్విన్ చిత్రాలు నిండిపోయి ఉంటాయి. నందిత కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు మొదలు తను తిరిగి వచ్చినప్పుడు ఎలా ఉందో ఆ చిత్రాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అశ్విన్వి కూడా చిన్నప్పుడు చిత్రాల నుంచి ఇప్పుడు పెద్దవాడు చిత్రాల వరకు డ్రా చేసి కనిపిస్తూ ఉంటాయి.
అశ్విన్కి అమర్ నందిత చెరో పక్క బుగ్గన ముద్దు పెడుతున్న చిత్రాలు, అమర్ నందిత అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా కూడా కొన్ని చిత్రాలు కనిపిస్తూ ఉంటాయి. టోటల్గా అమర్కి ఆ రూమ్ ఒక ప్రపంచం. అది అమర్ పర్సనల్ రూమ్. అమర్ మాత్రమే ఆ రూమ్లోకి వస్తాడు. ఇక్కడ ఆనంది ఇంకా తలుచుకొని తలుచుకొని ఏడుస్తూ బొమ్మని హగ్ చేసుకుని పడుకొని ఉంటే, అశ్విన్ ఇంకా ఆ గార్డెన్లో నిలబడి చిన్నప్పుడు ఆనంది పేరెంట్స్తో తనకున్న చిరు చిరు జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకొని తల్లి రూమ్లోకి వస్తాడు. నందిత ఏవో ఆఫీస్ ఫైల్స్ చూస్తూ కూర్చుని ఉంటే అమ్మా అంటూ దగ్గరికి వెళ్తాడు. ఏంటి అశ్విన్ అని అడుగుతుంది నందిత ఫైల్స్ చూస్తూ. బిజీనా అమ్మా అని అడిగాడు. పర్వాలేదులే, నాతో ఏదైనా మాట్లాడడానికి వచ్చినట్టుంది కదా, ఏంటో చెప్పు అని అంటుంది ఫైల్స్ చూస్తూనే. అది అమ్మా, ఆనంది వాళ్ళ పేరెంట్స్ ఎలా చనిపోయారు అని అడుగుతాడు. సడన్గా అశ్విన్ అలా అడిగేసరికి నందిత ఆశ్చర్యపోతూ చేస్తున్న వర్క్ ఆపి తలెత్తి చూస్తూ, ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకు అడుగుతున్నావు అశ్విన్ అని అడుగుతుంది. అది అమ్మా, ఊరికనే తెలుసుకోవాలని అడుగుతున్నాను అని అంటాడు. వాళ్ళ గురించి అడగగానే నందిత కూడా బాధపడుతూ నందితకు కూడా వాళ్ళతో ఉన్న జ్ఞాపకాలు గుర్తొచ్చి, పాపం దేవి రమేష్ మర్డర్కి గురయ్యారు అని అంటుంది. అది విని ఆశ్చర్యపోతూ, అంటే వాళ్ళది కార్ యాక్సిడెంట్ కాదా అమ్మా అని అడుగుతాడు. అలా అని ఎవరన్నారు? వాళ్ళది కార్ యాక్సిడెంట్ ఏమీ కాదు, మర్డర్ అటెంప్ట్ అని అంటుంది నందిత. అది విని షాక్ అవుతూ, వాళ్ళని చంపాల్సిన అవసరం ఎవరికుందమ్మా? ఆనంది పేరెంట్స్ ఇద్దరూ అనాథలని చెప్పావు కదా, మరి వాళ్ళని ఎవరు చంపి ఉంటారు అని అడుగుతాడు. మీ చిన్నతనంలో మీ నాన్నగారి వాళ్ళ ఊర్లో దుండగుల బెడద ఎక్కువగా ఉండేది. ఆ ఊరి పొలిమేరలో బంగారం డబ్బుల కోసం దొంగలు వెంబడించేవారు. అలాగే దేవి రమేష్ వాళ్ళు కూడా ఆ దుండగుల చేతిలోనే హతమయ్యారని మీ నాన్న నాతో చెప్పారు అని అంటుంది. అవునా? మరి నీతో అలా చెప్పి ఆనందికి కారు యాక్సిడెంట్లో చనిపోయారని ఎందుకు చెప్పుంటారు అని అడుగుతాడు. అమర్ అలా చెప్పాడా అని ఆలోచించుకొని, కానీ ఎందుకు చెప్పాడో నాకు కూడా అర్థం కావలేదు. అయినా ఈ విషయాలని ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతుంది.
నిన్ను శిరీషని చూసి ఆనంది ఎమోషనల్ అవుతూ వాళ్ళ మావయ్యకి ఫోన్ చేసింది అని జరిగింది చెప్తాడు. అయ్యో, తను అంతలా బాధపడుతుందని నేను అనుకోలేదు అశ్విన్ అని అంటుంది. It's okay అమ్మా, కానీ మరి వాళ్ళది యాక్సిడెంట్ అని ఆనందికి అలా ఎందుకు చెప్పి ఉంటారనేది అర్థం కావడం లేదు అని అంటాడు. దుండగుల చేతిలో మర్డర్ అయ్యారని చెప్పి ఉంటే తను ఇంకా బాధపడేది కదా అశ్విన్, అందుకే అలా చెప్పి ఉంటారేమో అని అంటుంది నందిత. కావచ్చమ్మా, సరేనమ్మా, ఈ విషయం తెలుసుకుందామని వచ్చాను అని వెళ్ళబోతుంటే ఆనంది భోజనం చేసిందా అశ్విన్ అని అడుగుతుంది. నేనింకా రూమ్లోకి వెళ్ళలేదమ్మా, నేను తనని చూసుకుంటానులే, నువ్వు వర్రీ అవ్వకు అని చెప్పి అశ్విన్ వెళ్ళిపోతాడు. దేవి, రమేష్ నందితకి కూడా స్నేహితులే కాబట్టి వాళ్ళ టాపిక్ తీసుకొచ్చేసరికి తన మనసు కూడా భారం అవుతూ, పాపం పిల్లలతో సంతోషంగా ఉండాల్సిన వాళ్ళు దుండగుల చేతిలో హతమయ్యారు అని అమర్ చెప్పింది నిజం అనుకొని ఆ భ్రమలో ఉంటుంది. అశ్విన్ రూమ్లోకి వెళ్తుండగా మధ్యలో శిరీష రూమ్ కూడా ఉంటుంది. లైట్ ఆఫ్ చేయటం చూసి చెల్లెలు రూమ్లోకి వెళ్తాడు. జర్నీ అలసట వల్ల తను ఆదమర్చి నిద్రపోతుంటుంది. చెల్లెల్ని ప్రేమగా చూస్తూ దగ్గరకొచ్చి తనకి బ్లాంకెట్ కప్పి ప్రేమగా తల నిమిరి వెళ్ళిపోతాడు. వాళ్ళ రూంలోకి వెళ్ళేసరికి ఆనంది కూడా బొమ్మను హక్ చేసుకుని నిద్రపోతూ ఉంటుంది. తను బాగా ఏడ్చిందని తన మొహమంతా ఎర్రగా అయిపోయి తన కళ్ళ కింద తడి కనిపిస్తూ ఉంటుంది. భోజనం చేయకుండా పడుకున్న తనని జాలిగా చూస్తూ ఆనంది అంటూ తనని లేపుతాడు. ఆనంది నిద్ర కళ్ళు తెరిచి ఏంటి అమ్మా అని అడుగుతుంది. భోజనం చేయకుండా పడుకున్నావేంటి, లేచి భోజనానికి రా అని అంటాడు. వద్దు అమ్మా, ఇవాళ నాకు ఆకలిగా లేదు, ప్లీజ్ నన్ను పడుకోనివ్వు అని చెప్పి కళ్ళు మూసుకుంటుంది. అప్పుడే ముత్యాలు కూడా రూంలోకి వచ్చి మీరింకా భోజనానికి రాలేదేంటి బాబుగారు అని అడుగుతుంది. మాకు భోజనం వద్దులే ముత్యాలు, 2 గ్లాస్ జ్యూస్ తీసుకురా అని అంటాడు. సరే బాబుగారు అని చెప్పి ముత్యాలు వెళ్ళిపోతుంది. కాసేపటికి ట్రేలో 2 జ్యూస్ గ్లాసులు పెట్టుకుని వచ్చి ఇదిగోండి బాబుగారు అని చెప్పి అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది. అశ్విన్ ఒక గ్లాస్ అందుకొని నిద్రపోతున్న తన దగ్గరికొచ్చి కూర్చొని, ఆనంది కనీసం ఈ జ్యూస్ అయినా తాగుదుగని లే అని అంటాడు. నాకేమీ వద్దు అమ్మా అని అంటుంది నిద్రలో ఉండి. అలా అనటానికి కుదరదు, ఏమీ తినకుండా తాగకుండా పడుకుంటే రేపు మార్నింగ్కి నీరసపడిపోతావు అని చెప్పి బలవంతంగా తనని లేపి కూర్చోబెట్టి తన నోటికి జ్యూస్ అందించి తాగిస్తుంటాడు. తనకి జ్యూస్ తాగిస్తున్న అశ్విన్ని ఆ నిద్రమత్తులో కూడా ఆనంది కొత్తగా చూస్తుంటుంది.
ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతాడు. ఆనంది తాగటానికి బ్రేక్ ఇచ్చి, నువ్వు యమవే, కానీ అప్పుడప్పుడు మంచి యమలా ఉంటావు, మరొకసారి బాగా చెడ్డ యమవి అయిపోతావు అని అంటుంది అమాయకంగా. సరేలే ముందు తాగు అని చెప్పి మిగతా జ్యూస్ కూడా తాగిస్తాడు. జ్యూస్ మొత్తం తాగాక ఆనంది మళ్ళీ బొమ్మను పట్టుకుని పడుకొని పోతుంది. అశ్విన్ కూడా జ్యూస్ తాగి తనకి బ్లాంకెట్ కప్పి లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి సోఫాలు వచ్చి పడుకుంటాడు. కానీ అవే ఆలోచనలో ఉండిపోతాడు. నందిత భోజనం చేయడం కోసం కిందికొచ్చి, అశ్విన్ ఆనంది భోజనం చేశారా ముత్యాలు అని అడుగుతుంది. లేదు మేడం, భోజనాలు వద్దని జ్యూస్ తీసుకున్నారు అని చెప్తుంది. అవునా అని ఇంతకుముందు అశ్విన్ వచ్చి మాట్లాడడం దృష్టిలో పెట్టుకొని తను కూడా బాధపడుతూ ఉంటుంది. మీరు రండి మేడం, భోజనం వడ్డిస్తాను అని అంటుంది ముత్యాలు. నాకు కూడా వద్దు ముత్యాలు, తినాలనిపించడం లేదు అని చెప్పి వెళ్ళిపోతుంటే, కనీసం మీరు కూడా జ్యూస్ అయినా తాగండి అమ్మా అని అంటుంది. వద్దు ముత్యాలు, నువ్వు తినేసి పడుకో అని చెప్పి నందిత వెళ్ళిపోతుంది. ఏంటో ఇవాళ అందరికీ ఏమైందో అర్థం కావడం లేదు అని అనుకుంటూ ముత్యాలు వెళ్ళిపోతుంది. నందిత ఆ బాధలోని వెళ్ళి కూర్చుని ఉండగా అమర్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అమర్ తనతో ఏం మాట్లాడతాడు? అసలు నందిత కారణంగా దేవి రమేష్ చనిపోవడం ఏంటి? గతంలో ఏం జరిగింది? ఈ విషయాలన్నీ అమర్ నందిత దగ్గర ఎందుకు దాచాడు? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.